చివరగా గ్రేటర్ హైదరాబాద్ అంటే రాచకొండ కావచ్చు సైబరాబాద్ కావచ్చు హైదరాబాద్ మేజర్ ఇక్కడనే వర్ష అక్కడ వర్షాలు వర్షాలు నీళ్ళంతా రోజెక్కి రావడం దాంట్లోని లోతట్టు ప్రాంతాలు కాలనీలు ముగడం మనం మూసి పరివాహక ప్రాంతంలో కూడా ప్రమాదాలు జరగడం గతంలో నాగోళ్ళు ఎల్పి నగర్ ప్రాంతంలో మనుషులు కొనుకపోయిన సంఘటనలు ఉన్నాయి కాబట్టి పోలీస్ కమిషనర్లు కూడా అక్కడ జనాలను కోక్కుంటా ఎక్కడైతే ప్రమాద స్థాయికి డీలు చేరుకుంటో అక్కడ ట్రాఫిక్ను ప్రజల్ని పోటీ చేయకుండా ఆపడానికి పోలీస్ ఫోర్సెస్ కూడా పెట్టాలి సిటీ ట్రాఫిక్ను చేయడానికి ఫిజికల్ పోలీసింగ్ కూడా అవసరం ఉన్నతాధికారులు కూడా ఫీల్డ్ మీద ఉండాలి ఉన్నతాధికారులు పర్యవేక్షిస్తున్నారంటే మిగతా వాళ్ళు కూడా వస్తారు కాబట్టి రెగ్యులర్ పోలీసులు కూడా ఈ దీంట్లో భాగస్వామ్యాన్ని తీసుకోవాలి నాట్ ఓన్లీ ట్రాఫిక్ పోలీస్ నార్మల్ టైంలో ట్రాఫిక్ పోలీస్ విల్ టేక్ కేర్ ఆఫ్ ట్రాఫిక్ రెగ్యులేషన్ రెగ్యులరైజేషన్ కానీ ఇది స్పెషల్ సిచ్యువేషన్ కాబట్టి రెగ్యులర్ పోలీసు లాండ్ ఆర్డర్ పోలీసులు కూడా ఈ మూడు కమిషనర్ అయిన కింద అందరినీ అప్రమత్తం చేసి పోలీసులు అందరూ కూడా జీల్గా ఉండాలి కంట్రోల్ రూమ్లో కూడా కంట్రోల్ రూమ్ ఇన్ఛార్జ్లకు కంట్రోల్ రూమ్లో ఉన్న వాళ్ళకు ఎప్పటికప్పుడు సిటీ అంతా ఏరియాలో ఉందో అత్యవసరమైన పరిస్థితులను ఇచ్చేసుకొని వాళ్ళందరినీ అప్రమత్తం చేసుకుంటూ పోతుండాలి అదేవిధంగా హైదరాబాద్ నుంచి మీరు ఈ ఎఫ్ఎం రేడియోలకు వీటికి కూడా అలర్ట్స్ ప్రకటించండి వాళ్ళకి చెప్తే వాళ్ళు ట్రాఫిక్తో పాటు ఎక్కడ ఎక్కడక్కడ వర్షపాతం ఉంది ఎక్కడ బ్రిడ్జ్లు ఉన్నాయి ఎక్కడ బ్రిడ్జిలు లేకపోతే మొత్తము అక్కడ పోవడానికి అవకాశం లేని ప్రాంతాలు ఉంటే కూడా వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసి రేడియో సమాచారం కానీ టీవీలలో కూడా అలర్ చేయించడం కొంత కోఆర్డినేషన్ మీడియా కోఆర్డినేషన్ అదేవిధంగా ప్రజల్ని భయపెట్టే వార్తలు కూడా ఎవరైనా ఐఎన్పిఆర్ కమిషనర్ గారు కూడా నేను సూచన చేస్తున్నా మీరు ఒక టీమ్ను పెట్టుకో ఎవరైనా ఒక భయానక వాతావరణం సృష్టించడానికి తప్పుడు వార్తలు ఎవరైనా ప్రసారం చేస్తే ఇమ్మీడియట్గా ఆ ఛానల్స్ని కానీ వాళ్ళని కానీ మీరు ఇమ్మీడియట్గా అప్రమత్తం చేసి వాళ్ళకి సమాచారం అందించండి కాదు కూడదని వాళ్ళు చేస్తే ఇమ్మీడియట్గా ఏం చర్యలు తీసుకోవాలో ఐఎన్పిఆర్ వైపు నుంచి కూడా దీంట్లో ఉండాలి మీరు సమాచారం ఇవ్వనప్పుడు వాళ్ళు ఏదో ఒకటేస్తారు మీరే అందుబాటులో ఉన్న సమాచారం తెచ్చుకొని వాళ్ళకి సమాచారాన్ని అందిస్తే వాళ్ళు వాస్తవాలను కూడా ప్రకటించే అవకాశం ఉంటుంది కాబట్టి ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ సిపిఆర్ఓ వీళ్ళందరూ కూడా సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీడియా ద్వారా కూడా ప్రజలకు చేరేటట్టు మీడియాను కూడా అప్రమత్తం చేయడం మీడియా కూడా సమాచారం అందించే కార్యక్రమాలను కూడా తీసుకోవాలి వీళ్ళందరినీ కోఆర్డినేషన్ చేయడానికి చీఫ్ సెక్రటరీ గారు డీజీ గారు కమిషనర్లు మీరు ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని ఎప్పటికప్పుడు ఆ గ్రూప్లో మీరు డిస్కషన్ చేసుకొని ఇన్స్ట్రక్షన్స్ చేయడానికి కూడా అవసరమైన దీంట్లో కూడా మీరు ఒక కోఆర్డినేషన్ లాగా ఉండాలి ఎందుకంటే ఒకసారి ఫోటో కలుస్తారు కలవరు లేకపోతే సిగ్నల్ బ్రేక్ అయ్యి ఇది అయ్యి ఏదైనా ప్రాబ్లమ్ వస్తే కూడా మీరు ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని డిజాస్టర్ మేనేజ్మెంట్ కోసం నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్ని అడ్రస్ చేయడానికి అవసరమైన ఒక గ్రూప్ క్రియేట్ చేసుకోండి కన్సర్న్ మినిస్టర్స్ అందరూ అందుబాటులో ఉంటారు నేను కూడా అందుబాటులో ఉంటాం ఈ హైదరాబాద్ రంగారెడ్డి ఇన్ఛార్జ్ మినిస్టర్లు కూడా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటారు ఎందుకంటే ఈ ఏరియా మేజర్గా ట్రాఫిక్ ఈవీ మూసి నాలాలు ఇవన్నీ కూడా ఇష్యూస్ ఉన్నాయి ఇద్దరు ఇన్ఛార్జ్ మినిస్టర్లు కూడా అప్రమత్తంగా మీకు అందుబాటులో ఉంటారు మిగతా అధికారులు అందరూ కూడా ప్రాపర్గా మీరు కోఆర్డినేషన్ చేసుకోవాలి చీఫ్ సెక్రటరీ గారు మీరు కూడా అన్ని డిపార్ట్మెంట్లను ఇచ్చేయండి ఇంపార్టెంట్ డిస్ట్రిక్ట్స్ హెవీ రేంజ్ ఉన్న రెడ్ అలర్ట్ ఉన్న దాంట్లో మాత్రం సీనియర్ ఆఫీసర్లను మీరు కొంతమందిని డెప్యూట్ చేయాలి దాంతో ఇది అవుతుంది తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా మీరు వాటర్ ఇంట్లో అవుట్ఫ్లోస్ కాలిక్యులేట్ చేసుకొని ఎప్పటికప్పుడు పెట్టడం కానీ లేకుంటే వాటర్ని లైన్ చేయడం కానీ ఎక్కడికక్కడ విడుదల చేయడం చేయడం కానీ ఉంటుంది మీరు చాలా వరకు ఏంటంటే ఇప్పుడు గోదావరిలో కృష్ణలో లో ఎక్కువ లేదు కాబట్టి వర్షం వచ్చిన నష్టం లేదనేదైతే అనేది రూపంలో రీసెంట్ డేస్లో క్లౌడ్ బస్ వల్ల ఎక్కువ డ్యామేజ్ అవుతుంది ఆ వాటిని అప్రమత్తంగా ఉండాలి ఇప్పుడు అత్యధికంగా మన మన సిస్టమ్ అంతా ఇరవై నాలుగు గంటలకు రెండు సెంటీమీటర్లు వర్షం కురిస్తే సరిపోయే వ్యవస్థ ఏర్పాటు చేసుకున్నాం మనం పట్టణాల కానీ రెండు గంటలలో ముప్పై నలభై సెంటీమీటర్లు వచ్చినప్పుడు మనకున్న డ్రైనేజ్ వ్యవస్థ కానీ మనకున్న రోడ్ల వ్యవస్థ కానీ సరిపోదు దాంతో ఏమవుతుందంటే పూర్తి స్థాయి ఎంత మీరు అటెండ్ చేసినా రోడ్ మీద మొత్తం నీళ్లు తీసుకుపోతున్నాయి కాఫీ తీర్చిపోతుంది దాన్ని దృష్టిలో పెట్టడం వీలైనంత మేరకు చీఫ్ సెక్రటరీ గారికి సూచన చేస్తున్నా స్కూల్స్ కాలేజెస్ కూడా కఠినంగా నడపాలన్నా హాలిడేస్ ఇవ్వాలన్నా పరిస్థితిని బట్టి అంచనా వేసుకోండి అదేవిధంగా ఐటీ ప్రొఫెషనల్స్ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికి అవకాశం ఉంటే వాళ్ళని కూడా అప్రమత్తం చేయండి వీలైనంత మేరకు ప్రజల్ని రోడ్ మీదకి రాకుండా జాగ్రత్తగా సేఫెస్ట్ ప్లేస్లో ఉండేటట్టు డిపార్ట్మెంట్ పరంగా అప్రమత్తం చేయండి మీరు కూడా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ నేను స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఐటీ అండ్ వాళ్ళకు కూడా సంజయ్ కూడా నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నా శ్రీధర్ బాబు గారితో కోఆర్డినేట్ చేసుకుని ఐటీ కంపెనీలు కూడా వీలైతే నెక్స్ట్ రెండు మూడు రోజులు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవడానికి అవకాశం ఉంటే దాన్ని కూడా ఎగ్జామిన్ చేయమని వాళ్ళకి చెప్పండి వాళ్ళని అలూ చేయండి సైబరాబాద్ కమిషనర్ కూడా ఆ ఏరియాలో ఐటీ కంపెనీలు ఉంటాయి కాబట్టి వీలైతే సైబరాబాద్ కమిషనర్ గారు కూడా వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకొని వీలైనంత మేరకు వర్క్ ఫ్రమ్ హోమ్ అయ్యేటట్టు చూడండి ఏంటంటే రోడ్ల మీదకి కొంత ట్రాఫిక్ తక్కువ ఉంటే హ్యాండిల్ చేయడం ఈజీ అవుతుంది స్కూల్స్ అండ్ కాలేజెస్ కూడా పరిస్థితి బాగాలేకపోతే అవసరమైతే సెలవులు ప్రకటించైనా రెండు రోజులు వాటిని లైన్ చేసుకోవడానికి అవసరమైన వాటిని కూడా మీరు చర్యలు తీసుకొని ఇచ్చేయండి దీని ప్రకారం ఏ చిన్న ప్రాణ నష్టం ఆస్తి నష్టం సంపద నష్టం ఎలాంటివి జరగడానికి వీలేదు జంట నగరాలలో పాత భవనాలు ఏమైనా ఉంటే కూడా జనాలు అక్కడ నుంచి ఖాళీ చేయించండి చాలా కొన్ని చాలా పురాతన శిథిలావస్థకు వచ్చిన భవనాలు ఉన్నాయి ఈ అత్యధికంగా వర్షపాతం ఉన్నప్పుడు కూలిపోయి దాని కింద ప్రజలు చనిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి అట్లాంటివి ఏమైనా ఉంటే మీ జోనల్ కమిషనర్స్ని డెప్యూటీ కమిషనర్స్ని కూడా అప్రమత్తం చేసి ఆ ప్రాంతంలో ఎవరిని లేకుండా ఖాళీ చేయించండి విద్యుత్ శాఖ కూడా ఇంపార్టెంట్ చాలా వరకు హైదరాబాద్లో వర్షాలు రాగానే చెత్త కూలిపోయి కరెంటు పోళ్ల మీద పడి అవి కూలిపోయి కరెంటు పోయే అవకాశం ఉంది కాబట్టి ఎప్పుడే ఆ కరెంటును పునరుద్ధరించడానికి అవసరమైన చర్యలు కూడా తీసుకోవాలి అవసరం అనుకుంటే జనరేటర్స్ కానీ లేకపోతే మోబుల్ వెహికల్ మీద ట్రాన్స్ఫార్మర్స్ పెట్టి మూవ్ చేసి రిస్టోర్ చేయడానికి అవసరమైన ప్రణాళికలు కూడా అన్నీ సిద్ధం చేసుకొని రాబోయే డెబ్బై రెండు గంటలు అందరు అప్రమత్తంగా ఉండాల్సిందిగా ఆదేశిస్తూ ఈ సమావేశంలో పాల్గొన్న మంత్రులకు అందరికీ కూడా నేను ఈ సూచన ద్వారా ఈ సమావేశాన్ని ముగిస్తున్నాను ధన్యవాదాలు